నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా కమిటీ కందిక చెన్నకేశవులు అధ్యక్షతన వహించిన సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాస రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వం ప్రత్యేక నిధులను కేటాయించాలని, దేశంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో వామపక్షాలు బలోపేతం కావాల్సిన అవసరం ఉందన్నారు. కులం, మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందాలని చూసే పార్టీలకు కాలం చెల్లిందన్నారు. లౌకిక దేశమైన భారతదేశంలో ఎన్నిటికైనా మత రాజకీయాలు, మతోన్మత శక్తులు అంతరించిపోక తప్పదని అన్నారు. కేంద్రంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు మేలు చేకూర్చేందుకు పనిచేసిందని, పేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజలు సమస్యలను పట్టించుకోలేదని అన్నారు.
ఆయన వ్యవహార శైలి కానీ చాలా స్పష్టంగా అర్థమవుతా ఉందన్నమాట. సహించేటువంటి పరిస్థితిలో లేడు. ఒకవైపు బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడినప్పుడు, మంత్రులు కానీ బీజేపీ ప్రతినిధులు మాట్లాడినప్పుడు ఎమర్జెన్సీ గురించి మాట్లాడినా, లేకపోతే నెహ్రూ గాంధీ ఫ్యామిలీ గురించి మాట్లాడినా, చరిత్ర ఏం మాట్లాడినా కూడా ఆయన మంచిగా చూసుకుంటూ ఉన్నాడే తప్ప వాళ్ళను ఏమాత్రం కూడా అనలేదు. కానీ అదే విపక్షాలు మాట్లాడుతూ ఉంటే ప్రస్తుత అంశం మీద మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి అని చెప్పి వాళ్ళ నోరు నొక్కేటువంటి ప్రయత్నం మనకు కనబడ్డది. దాన్ని చాలా గట్టిగా ప్రతిఘటించారు. తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఒక ఎంపీ దీన్ని చాలా గట్టిగా ఆయన ప్రతిఘటించాడు. మీరు స్పీకర్గా మీరు స్పీకర్గా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, ఒక పార్టీ ప్రతినిధిగా మీరు ఉండకూడదని చెప్పి ఆయన గట్టిగా ప్రతిఘటించారు. అంటే ఇదంతా కూడా పార్లమెంట్లో విపక్షాల బలం అనేది ఈరోజు బలంగా ఉన్నది కాబట్టి కొంత మేరకు ఏకపక్షంగా పోతున్నటువంటి దాన్ని మనం అడ్డుకోగలుగుతున్నాం అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అది ఇండియా కూటమికి సంబంధించి సరే, మన పార్టీ బలం తక్కువ ఉన్నా, సిపిఎం పార్టీ బలం తక్కువ ఉన్నా, ఈరోజు ఎజెండా అంతా కూడా ఒకటే. గతంలో మనం ఏదైతే మాట్లాడినామో ఆదాని అంబానీలకు దోచి పెడతాననేటువంటి అంశం కేవలం ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలే మాట్లాడినాయి. కానీ ఈరోజు రాహుల్ గాంధీ మాట్లాడతాడు, తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, ఎన్సీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, టీఎంసీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి పార్టీ కూడా గతంలో మనం ఏదైతే చెప్పినామో మతోన్మాద అంశం కానీ, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన ఎజెండా కానీ, బీజేపీ యొక్క నిజ స్వరూపం కానీ, బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కార్పొరేట్ అనుకూల నిర్ణయాలు కానీ, ఇవన్నీ కూడా గతంలో మనం చెప్పినటువంటి.
ఫోన్ వస్తుంది అన్న.
కానీ ఇప్పుడు ఇదే అంశాలు కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది, ఇదే అంశాలు మిగతా విపక్షాలన్నీ కూడా మాట్లాడుతాం. అంటే వాళ్ళను మన ఎజెండాలోకి తీసుకు తీసుకురావడానికి మనం కొంత మేరకు మరి సఫలమైనట్టుగానే మనం అనుకోవాలి.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.